మానవ జీవితంలో భవిష్యత్తుపై ఆసక్తి అనేది ఎల్లప్పుడూ ఉంటుంది. మన భవిష్యత్తు ఎలా ఉంటుందో, ఎలాంటి మార్పులు రాబోతున్నాయో తెలుసుకోవాలనే కుతూహలం సహజం. ఈ క్రమంలో సంఖ్యాశాస్త్రం అనగా న్యూమరాలజీ అనేది ఒక పురాతన ఆసక్తికరమైన శాస్త్రం. ఒక వ్యక్తి పుట్టిన తేదీ, పేరులోని అక్షరాల ఆధారంగా వారి వ్యక్తిత్వాన్ని, స్వభావాన్ని, భవిష్యత్తును అంచనా వేయవచ్చని సంఖ్యాశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. సంఖ్యాశాస్త్ర ప్రకారం ప్రతి సంఖ్యకు ఒక ప్రత్యేకమైన శక్తి, ప్రాముఖ్యత ఉంటాయి. ఈ సంఖ్యలు మన జీవితంలోని వివిధ అంశాలను ప్రభావితం చేస్తాయని నమ్ముతారు.
రాబోయే ఆగస్టు నెల చాలామందికి కొత్త ఆశలను, అవకాశాలను మోసుకురానుంది. ముఖ్యంగా కొన్ని నిర్దిష్ట తేదీల్లో పుట్టినవారికి ఈ నెలలో అనుకూల ఫలితాలు ఉంటాయని సంఖ్యాశాస్త్రం ద్వారా తెలుస్తోంది. ఈ నెలలో మీరు ఎదురుచూస్తున్న ఆర్థిక లాభాలు, ఉద్యోగంలో ప్రమోషన్లు, వ్యాపారంలో వృద్ధి, ప్రేమ జీవితంలో సంతోషం వంటివి కలిసి రావచ్చని అంచనా. మరి ఆగస్టు నెలలో అదృష్టం ఎవరిని వరిస్తుంది? ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి? మీ రాడిక్స్ నంబర్ అంటే పుట్టిన తేదీలోని ఒకే అంకె ఆధారంగా ఆగస్టు నెలలో మీ భవిష్యత్తు ఎలా ఉండబోతోందో ఇప్పుడు వివరంగా పరిశీలిద్దాం. Radix number 1. ఏ నెలలోనైనా 1వ తేదీ, 10, 19, 28 తేదీల్లో పుట్టినవారి రాడిక్స్ నంబర్ 1 అవుతుంది. సంఖ్యాశాస్త్రం ప్రకారం ఈ తేదీల్లో జన్మించిన వారు సహజంగానే నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. వీరు ఆత్మవిశ్వాసం, ధైర్యం, పట్టుదల, స్వతంత్ర స్వభావంతో ఉంటారు. వీరు తరచుగా కొత్త ఆలోచనలతో ముందుంటారు మరియు వాటిని ఆచరణలో పెట్టడానికి సంకల్పిస్తారు. సూర్యుడికి ప్రాతినిధ్యం వహించే సంఖ్య 1 కాబట్టి ఈ వ్యక్తులు తేజస్సుతో ప్రభావవంతంగా ఉంటారు. ఆగస్టు నెలలో రాడిక్స్ నంబర్ 1 వారికి కలిగే ప్రయోజనాలు. ఈ నెల రాడిక్స్ నంబర్ 1 వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో వీరిలో ఆత్మవిశ్వాసం గణనీయంగా పెరుగుతుంది. ఇది మీరు చేపట్టే ఏ పనిలోనైనా విజయం సాధించడానికి దోహదపడుతుంది. మీరు పడిన కష్టానికి తగ్గ ప్రతిఫలం తప్పకుండా దక్కుతుంది. మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగస్తులకు ఈ నెలలో ప్రమోషన్లు వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. మీ పనితీరుకు ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. కొత్త బాధ్యతలు చేపట్టే అవకాశం లభిస్తుంది. ఇది మీ కెరియర్కు మంచి మలుపు అవుతుంది. వ్యాపారం చేసేవారికి కూడా ఆగస్టు అనుకూలంగా ఉంటుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోవచ్చు. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాలు లాభిస్తాయి. పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. దీర్ఘకాలిక లాభాలను ఆశించవచ్చు.
చిన్న చిన్న ప్రయాణాలు లేదా వ్యాపార పర్యటనల వల్ల ఊహించని లాభాలు చేకూరుతాయి. ఈ ప్రయాణాలు వ్యక్తిగతంగా లేదా వృత్తిపరంగా కూడా కొత్త అవకాశాలను, అనుభవాలను అందిస్తాయి. కుటుంబ జీవితంలో ప్రశాంతత, సంతోషం వెల్లివిరుస్తాయి. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు మరింత బలపడతాయి. ఏదైనా చిన్నపాటి సమస్యలు ఉంటే అవి పరిష్కారమవుతాయి. ప్రేమ జీవితంలో కూడా అనుకూలతలు ఉంటాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. కొత్త ఉత్సాహంతో ఉంటారు. మొత్తంగా రాడిక్స్ నంబర్ 1 వారికి ఆగస్టు నెల విజయం, అభివృద్ధి, మానసిక శాంతిని తీసుకువస్తుంది. మీరు ఎప్పటినుండో ఎదురుచూస్తున్న శుభవార్తలు ఈ నెలలో వినే అవకాశం ఉంది. మీ లక్ష్యాలను చేరుకోవడానికి ఇది సరైన సమయం. రాడిక్స్ నంబర్ 3. ఏ నెలలోనైనా 3, 12, 21, 30 తేదీల్లో పుట్టినవారి రాడిక్స్ నంబర్ 3 అవుతుంది. సంఖ్యాశాస్త్రంలో మూడవ సంఖ్య గురుగ్రహానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. ఈ సంఖ్య ఉన్నవారు సహజంగానే జ్ఞానం, సృజనాత్మకత, ఆశావాదం, గొప్ప కమ్యూనికేషన్ నైపుణ్యాలను కలిగి ఉంటారు. వీరు ఇతరులను ప్రేరేపించే శక్తిని కలిగి ఉంటారు. వీరు సామాజికంగా చురుకుగా ఉంటారు మరియు కొత్త విషయాలను నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. ఆగస్టు నెలలో రాడిక్స్ నంబర్ 3 వారికి కలిగే ప్రయోజనాలు. ఆగస్టు నెల రాడిక్స్ నంబర్ 3 వారికి అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ నెలలో వీరికి కొత్త అవకాశాలు పుష్కలంగా లభిస్తాయి. మీ కెరీర్లో గణనీయమైన పురోగతి కనిపిస్తుంది. మీరు చేసే ప్రయత్నాలకు మంచి గుర్తింపు లభిస్తుంది. కొత్త ప్రాజెక్టులో చేపట్టడానికి లేదా కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది మంచి సమయం. సృజనాత్మక రంగాలు, బోధన, రచన, కమ్యూనికేషన్ వంటి రంగాలలో ఉన్నవారికి ప్రత్యేక ప్రయోజనాలు ఉంటాయి. పెట్టుబడుల నుండి అద్భుతమైన లాభాలు పొందుతారు. ముఖ్యంగా దీర్ఘకాలిక పెట్టుబడులు మంచి రాబడినిస్తాయి. మీరు ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న నిరుద్యోగులు అయితే ఈ నెలలో మీకు శుభవార్తలు వినిపిస్తాయి. మీరు కోరుకున్న ఉద్యోగం పొందే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు తమ పనితీరుకుగాను ప్రశంసలు లభిస్తాయి. ఉన్నతాధికారుల నుండి మద్దతు లభిస్తుంది. ఇది మీ భవిష్యత్తుకు మార్గం సుగమం చేస్తుంది. వ్యాపారం చేసేవారికి ఊహించని విధంగా ఒక పెద్ద డీల్ లేదా ఒప్పందం కుదురుతుంది. దీనివల్ల భారీ లాభాలు వస్తాయి. మీ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. ఆర్థికంగా బలంగా మారుతారు. అదృష్టం పూర్తిగా మీ వెంటే ఉంటుంది. మీ ఆర్థిక స్థితి బలోపేతమవుతుంది. కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు ఉంటాయి. సామాజిక జీవితం కూడా చురుకుగా ఉంటుంది. కొత్త స్నేహాలు ఏర్పడతాయి. ప్రేమ జీవితంలో మరింత సాన్నిహిత్యం, అవగాహన పెరుగుతాయి. ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు ఉండవు. మొత్తంగా రాడిక్స్ నంబర్ 3 వారికి ఆగస్టు నెల జ్ఞానవృద్ధి, ఆర్థిక లాభాలు, సామాజిక గుర్తింపును అందిస్తుంది. ఇది మీ జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు కావచ్చు. రాడిక్స్ నంబర్ 6.
ఏ నెలలోనైనా 6, 15, 24 తేదీల్లో పుట్టినవారి రాడిక్స్ నంబర్ 6 అవుతుంది. సంఖ్యాశాస్త్రంలో 6వ సంఖ్య శుక్రగ్రహానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. ఈ సంఖ్య ఉన్నవారు సహజంగానే ప్రేమ, సౌందర్యం, సామరస్యం, కుటుంబ అనుబంధాలకు ప్రాధాన్యత ఇస్తారు. వీరు కరుణ, దాతృత్వంతో ఉంటారు. కళలు, సృజనాత్మక రంగాలు, వినోద రంగాలలో రాణిస్తారు. అందాన్ని, సౌకర్యాన్ని కోరుకుంటారు. ఆగస్టు నెలలో రాడిక్స్ నంబర్ 6 వారికి కలిగే ప్రయోజనాలు. ఆగస్టు నెల ఈ తేదీల్లో జన్మించిన వారికి అద్భుతమైన అవకాశాలను తీసుకువస్తుంది. ఈ నెలలో మీకు మంచి అవకాశాలు మిమ్మలను వెతుక్కుంటూ వస్తాయి. మీరు చెయ్యాలనుకున్న పనులు సులభంగా, ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. వృత్తిపరంగా చూస్తే మీ జీతం పెరిగే అవకాశాలు మెండుగా ఉన్నాయి. పదోన్నతులు, ఇంక్రిమెంట్లు లభించవచ్చు. ఇది మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది. వ్యాపారాల ద్వారా అధిక లాభాలు గడిస్తారు. మీ వ్యాపారం విస్తరించే అవకాశం ఉంది. కొత్త ప్రాజెక్టులు చేపట్టవచ్చు. కొత్త భాగస్వామ్యాలు ఏర్పర్చుకోవడానికి ఇది మంచి సమయం. మీ పనిలో ఎక్కువ దృష్టి పెడతారు. అది సానుకూల ఫలితాన్నిస్తుంది. మీ అంకితభావం, కష్టపడే స్వభావం గుర్తించబడతాయి. దీనివల్ల మీకు కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి.
వివిధ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తారు. మీరు గతంలో చేసిన పెట్టుబడులు ఇప్పుడు మంచి లాభాలను అందిస్తాయి. కొత్త పెట్టుబడులు పెడితే కూడా అధిక లాభాలు పొందే అవకాశం ఉంది. ముఖ్యంగా స్థిరాస్తులు లేదా సౌందర్య ఉత్పత్తులకు సంబంధించిన పెట్టుబడులు లాభిస్తాయి. కుటుంబ జీవితం ఆనందంగా, సంతృప్తికరంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. బంధాలు మరింత బలపడతాయి. ప్రేమ జీవితంలో సామరస్యం, అనురాగం పెరుగుతాయి. ఈ నెలలు మీకు సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ సేవలకు లేదా కృషికి గుర్తింపు లభిస్తుంది. సామాజిక కార్యక్రమాలలో చురుకుగా పాల్గొనే అవకాశం ఉంటుంది. ఇది మీ కీర్తి ప్రతిష్టలను పెంచుతుంది. ఆరోగ్యపరంగా కూడా ఈ నెల బాగుంటుంది. మానసికంగా, శారీరకంగా ఉత్సాహంగా ఉంటారు. మొత్తంగా రాడిక్స్ నంబర్ 6 వారికి ఆగస్టు నెల శ్రేయస్సు, ఆనందం, గుర్తింపును అందిస్తుంది. ఇది మీ జీవితంలో ఒక సువర్ణాధ్యాయంగా మారవచ్చు. ఈ సంఖ్యాశాస్త్ర అంచనాలు మీ ఆగస్టు నెల ప్రణాళికలకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాం. గుర్తుంచుకోండి, సంఖ్యాశాస్త్రమనేది ఒక మార్గదర్శకం మాత్రమే. మీ కృషి, పట్టుదల, సానుకూల దృక్పథం మీ భవిష్యత్తును తీర్చిదిద్దుతాయి. మీరు ఈ అంచనాలను ఒక సానుకూల దిశగా ప్రేరణగా తీసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.